కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకోవడం, పై పైన నవ్వులు పూయిస్తూ మాట్లాడుకోవడం రాజకీయాల్లో చాలా సహజం. కానీ ఒకే పక్షంలో ఉంటూ ఇలా చేయడం ఉంటుంది చూసారు, అది చాలా చాలా డేంజర్. ఏపీలోని ఆ కీలక నియోజకవర్గంలో కూటమి నేతల మధ్య స్నేహం సేమ్ టు సేమ్ ఇలాగే ఉందట. ఇటీవల జరిగిన పరిణామాలన్నీ కూడా అదే నిజమనిపించేలా ఉన్నాయంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది, అసలు అక్కడ ఏం జరుగుతోంది?
బయటకేమో నవ్వులు, లోపలంతా కుయుక్తులు. నెల్లిమర్ల కూటమిలో తగ్గని వర్గపోరు. ఆప్యాయతల వెనక అసలు కథేంటి? విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో కూటమి రాజకీయాల గురించి ఇప్పుడిలాంటి చర్చే జరుగుతోంది. గడిచిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆధిపత్య పోరు అగ్నిపర్వతంలా సలసలా కాగుతూ లావాగ్నిని విడుదల చేస్తూనే ఉంది తప్ప ఏమాత్రం తగ్గలేదు. కూటమి నేతలు నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతోన్న తీరు క్యాడర్కు తలనొప్పిగా మారింది. ఎవరెంత నచ్చజెప్పినా, పెద్దలు ఎంత సర్ది చెప్పినా గొడవలు పెంచుకుంటున్నారే తప్ప అవి తగ్గుముఖం పట్టే సూచనలు కనిపించడం లేదు. పొత్తుల క్రమంలో ఈ సీటు జనసేన కేటాయించడంతోనే ఇక్కడ అగ్గి రాజుకుంది. స్థానిక టీడీపీ నేతల్లో మొదలైన అసంతృప్తి కార్చిచ్చులా ఇప్పటికీ ఆ పార్టీని దహిస్తూనే ఉందిట. తొలి నుంచి టీడీపీకి బలమైన స్థానంగా ఉన్న ఈ ప్రాంతం అనూహ్యంగా జనసేన ఖాతాలోకి వెళ్లింది. టికెట్ కోసం ఉత్సాహంగా పనిచేసిన టీడీపీ నేతలు జనసేనకు అవకాశం దక్కడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆ తర్వాత అధిష్టానం సర్ది చెప్పడంతో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన లోకం నాగమాధవికి అంతా కలిసి సపోర్ట్ చేయాల్సొచ్చింది. అయితే ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థి గెలిచాకైనా పరిస్థితి మారిందా అంటే అదీ లేదు. గెలిచాక తమను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదంటూ టీడీపీ నేతలు రోడ్డెక్కారు. సమావేశం ఏదైనా సరే పోటాపోటీ అన్నట్లుగా తయారైంది. ముఖ్యంగా T D P incharge Karrothu Bangarraju, Janasena M L A Nagamadhavi మధ్య పాము ముంగీసల్లా తయారైంది సిచ్యువేషన్. ఈ వ్యవహారం కూటమి పెద్దల వరకు వెళ్లింది. ఇద్దరి నేతలకు సర్ది చెప్పిన పార్టీ పెద్దలు కలిసి పనిచేయాలని సూచించారు. గట్టిగా క్లాస్ పీకారు. అయినా సరే తామింతే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారట ఇక్కడ కూటమి నేతలు. మరోసారి తమ విభేదాలను బయటపెట్టుకున్నారు.
ఆవిడ ఇష్టపడితే ఆవిడ ఈ సీట్లో ఉండాలి. ఉండకూడదు లేదు. నీకు అసలు విషయం తెలీదు, నీకు అసలు విషయం తెలీదు. అధ్యక్షుల అనుమతితో ఆవిడ ఇష్టపడితే ఎవరినైనా కూర్చోబెట్టుకోవచ్చు.
మొంథా తుఫాన్ వరద బాధితులకు నిత్యావసర వస్తువుల పంపిణీ సమయంలో రెండు పార్టీల నాయకుల మధ్య విభేదాలు బహిర్గతమయ్యాయి. ఎమ్మెల్యే లోకం నాగమాధవి వర్సెస్ కర్రోతు బంగార్రాజుగా కూటమి నేతల మధ్య పోరు ఇంకా సమసిపోలేదని మరోసారి స్పష్టమైంది. నియోజకవర్గంలో జరిగే ప్రతి కార్యక్రమంలోనూ తమను పక్కన పెడుతున్నారని టీడీపీ కార్యకర్తలు తరచూ నిరసనలకు దిగడం కామన్ అయిపోయింది. తమకు ఆహ్వానాల్లేవు, ఏ నిర్ణయాల్లో భాగస్వామ్యమూ లేదంటూ అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు తెలుగు తమ్ముళ్లు.
అభివృద్ధి పనుల కాంట్రాక్టులు సైతం ఎమ్మెల్యే తమ మనుషులకే ఇస్తున్నారని వాదిస్తున్నారు. మండల స్థాయిలో టీడీపీ నేతలకు చిన్నపాటి పనులు కూడా కాకపోవడం కూటమిలో కుతకుతలకు కారణమైంది. ఎన్నికలప్పుడు రాత్రింబవళ్లు కష్టపడి గెలిపించుకుంటే ఇప్పుడు మమ్మల్నే పక్కన పెడుతున్నారంటూ లోలోపల మదన పడుతున్నారట టీడీపీ కార్యకర్తలు. అసలే పొలిటికల్ రచ్చ ముదిరిన వేళ కూటమిలో మరోసారి మొంథా ఎఫెక్ట్ కనిపిస్తోంది. వరద సహాయక కార్యక్రమాల్లోనూ టీడీపీ నాయకులకు సమాచారం ఇవ్వకుండా ఎమ్మెల్యే నాగమాధవి ఒంటెత్తు పోకడలతో ముందుకు వెళ్తున్నారని మండిపడుతున్నారు టీడీపీ నేతలు. టీడీపీ వారికి సమాచారం ఇవ్వకుండా స్వయంగా కోనాడ వెళ్లి వరద సహాయక కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొనడంతో స్థానిక టీడీపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఇదే సమయంలో టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజు చేపల కంచెరలో చేసిన వరద సహాయం కార్యక్రమానికి ఎమ్మెల్యేను పిలవకపోవడంతో విభేదాలు మరింత బహిరంగమయ్యాయి. ఇది మరింత ముదిరి ఎమ్మెల్యే నాగమాధవి ఓ గ్రామానికి వెళ్తే అక్కడ స్థానికులు గొడవకు దిగడంతో ఆమె వెనుదిరగాల్సి వచ్చిందట. దీని వెనుక కొందరు స్థానిక టీడీపీ నాయకులే ఉన్నారన్న ఆరోపణలున్నాయి. ఇప్పటికే కూటమి రాజకీయం కాకరేపుతుంటే ఇటీవల Markfed chairman Nellimarla T D P incharge Bangarraju పుట్టినరోజు వేడుకలు మరో చర్చకు తెరలేపాయి. ఈ కార్యక్రమానికి జిల్లా టీడీపీ ఎమ్మెల్యేలు మంత్రి కొండపల్లితో పాటు స్థానిక జనసేన ఎమ్మెల్యే లోకం నాగమాధవి, ఆమె భర్త ప్రసాద్ హాజరై సరదాగా గడిపారు. ఆ వేడుకలకు హాజరైన నెల్లిమర్ల నాలుగు మండలాల టీడీపీ నాయకులతోనూ ఎమ్మెల్యే మాధవి స్నేహంగానే ఉన్నారట. అయితే ఇదంతా నెల్లిమర్ల కూటమిలో అంతా సెట్ అయిపోయిందనే కలరింగ్ ఇచ్చేసినట్లుగా ఉందంటూ టీడీపీలో మరో వర్గం నేతలు మండిపడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. శుభకార్యంలో భాగంగా జరిగిన ఈ కలయికను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్నారు. దీంతో నెల్లిమర్లలో అసలేం జరుగుతోందనే సందిగ్ధత కూటమి వర్గాల్లో ఏర్పడింది. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయోనన్న ఆసక్తి ఏర్పడింది.